హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో avakaya ఏ విధంగా పెట్టుకోవాలో చూపిస్తాను. సో కాయలు ఏవి వాడాలి అండ్ ఏ ఆయిల్ వాడాలి, ఏ కొలత తీసుకోవాలంటే కరెక్ట్గా వస్తుంది. సో ఉప్పు ఎక్కువైతే ఏం చేయాలి, ఉప్పు తక్కువైతే ఏం చేయాలి, అండ్ పచ్చడి ఎందుకు పాడైపోతుంది, అండ్ పర్ఫెక్ట్గా సంవత్సరం పాటు ముక్క పాడవకుండా గట్టిగా ఉండాలి, టేస్ట్ అదే విధంగా ఉండాలి అంటే ఏం చేయాలనేది ఫుల్ వీడియోలో చెప్తాను. ఎక్కడికి స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఇక్కడ నేను చిన్న రసాలు తీసుకున్నాను. సో ఆవకాయకు అనేది చిన్న రసాలు, పెద్ద రసాలు, పీచు ఎక్కువగా ఉండేది, కండ తక్కువగా ఉండేది తీసుకోవాలి. సో మామిడికాయలు అనేది ఇంట్లోనే ఈజీగా ఏ విధంగా కట్ చేసుకోవాలో కూడా చూపిస్తాను, చూసేయండి. మార్కెట్లో కాకుండా నేను తోట వాళ్ళ దగ్గర కొన్ని తీసుకొచ్చాము కాబట్టి ఇంట్లోనే కట్ చేసుకోవాలి. సో వీటన్నింటినీ క్లీన్ చేసుకోవాలి, వాటర్ వేసి టూ టైమ్స్ ఆరబెట్టుకుని తడి లేకుండా. తర్వాత మనం ఏవి ఇంగ్రీడియంట్స్ వాడుతున్నామో అవి కూడా ఎండకు ఆరబెట్టుకోండి. సో కల్లుప్పు అండ్ కారము, వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి పెట్టుకున్నాను. మెంతులు కూడా ఎండకి, ఆవాలు ఇవన్నీ కూడా ఎండకు ఆరబెట్టుకోండి. తర్వాత నేను గ్రౌండ్నట్ ఆయిల్ యూస్ చేస్తున్నాను. గ్రౌండ్నట్ ఆయిల్ యూస్ చేస్తే మంచి టేస్ట్ వస్తుంది పచ్చడికి అనేది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది కూడా. పప్పు నూనెలు యూస్ చేసుకోవాలి. తర్వాత క్లీన్ చేసుకున్న మామిడిపళ్ళని ఇంట్లో ఉన్న ఒక పెద్ద నైఫ్ తీసుకొని ఇలా సుత్తి సహాయంతో ఈ విధంగా కట్ చేస్తున్నాను. కొంచెం ప్రెజర్ ఇచ్చి పెట్టి కత్తిని ఈ విధంగా కొంచెం స్లోగా కట్ చేస్తే ఈజీగా కట్ అయిపోతాయి. సో మనం తీసుకునే మామిడిపళ్ళు అనేది పుల్లగా ఉండాలి. సో మీడియం పుల్లగా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. మనం పుల్లగా ఉండే దాన్ని బట్టి మనము ఉప్పు, కారము ఇవన్నీ అనేది యాడ్ చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా మనము ముక్కలన్నీ పెద్ద సైజు, చిన్న సైజు, మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఈ వైట్ లేయర్ అనేది కంపల్సరీ తీసేసుకోవాలి. సో ప్రతిదానికి ప్రతి ముక్కకు అనేది ఈ విధంగా తీసేసుకోవాలి. అండ్ జీడుని కూడా రిమూవ్ చేసుకోవాలి. సో ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ హెల్ప్ తీసుకుంటే ఈజీగా త్వరగా కట్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ త్రీ కేజెస్ దాకా మామిడికాయలు అనేది తీసుకున్నాను. తర్వాత ఈ విధంగా ప్రతి కట్ చేసే ప్రతి ముక్కకి జీడు అనేది రావాలి. అప్పుడే ముక్క అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, పాడవకుండా ఉంటుంది. సో ఈ విధంగా వైట్ లేయర్ అనేది కంపల్సరీగా రిమూవ్ చేసేసుకోవాలి. ఇది రిమూవ్ చేసుకోవాలంటే దీన్ని రిమూవ్ చేసుకోవడం కోసం హెల్ప్ కోసం సో నైఫ్తో అయినా తీసుకోవచ్చు. ఈ విధంగా ఈజీగానే రిమూవ్ అయిపోతుంది. సో ఇదే విధంగా మనము తీసుకున్న మామిడి పళ్ళు అనేది ముక్కలుగా కట్ చేసుకోవాలి. చాలా ఈజీగానే కట్ అయిపోతాయి. సో కొంచెం ప్రెజర్ ఇచ్చామంటే ఈజీగా కట్ అయిపోతాయి. నైఫ్ అనేది కొద్దిగా షార్ప్గా ఉన్నా సరిపోతుంది. మీ దగ్గర నైఫ్ షార్ప్గా లేదంటే మీరైతే మార్కెట్లో ముక్కలు కొట్టే కొట్టే వాళ్ళు కూడా ఉంటారు. మామిడికాయలు ఎక్కడైతే కొన్నారో అక్కడే ముక్కలు కూడా కొట్టిస్తారు. సో మీరు ముక్కలు అయితే బయట కొనేటట్టుంటే సో వాటర్ వేసి మళ్ళీ క్లీన్ చేయకూడదు. మీరు పళ్ళు కొనడానికి వెళ్ళినప్పుడే ఒక లీటర్ బాటిల్ వాటర్ తీసుకొని వెళ్ళండి, అక్కడే క్లీన్ చేసి కట్ చేయించుకోండి. సో ఈ విధంగా కట్ చేయించుకున్న తర్వాత వీటన్నిటిని తడి లేకుండా క్లీన్గా తుడుచుకోవాలి. తడి ఉంటే మనం పచ్చడి అనేది నిల్వ ఉండదు, పాడైపోతుంది. సో ఇందులో జీడు, వైట్ లేయర్ అనేది కంపల్సరీగా తీసేసుకొని ఒక క్లాత్ తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ తుడుచుకున్న వాటిని అన్నిటిని వన్ అవర్ పాటు గాలిగా వదిలేయండి. తడి ఏమన్నా ఉన్నా క్లీన్గా ఆరిపోతుంది. మనం పెచ్చి మనం పెట్టే పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. సో మనం మెజరింగ్ కోసం ఇక్కడ నేను ఇంట్లో ఉన్న ఏదైనా ఒక బౌల్ తీసుకోండి. నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకొని మెజర్ చేసుకుంటున్నాను. నేను తీసుకున్న బౌల్తో ఈ ముక్కలన్నీ నాలుగు కప్పుల దాకా వచ్చాయి. సో మీరు కూడా మెజర్ తీసుకొని ఇంట్లో ఉన్న ఏదైనా కప్పు తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఈ విధంగా పల్లి ఆయిల్ యూస్ చేసుకున్నాము కాబట్టి నేను ఇక్కడ వీటన్నిటికీ పల్లి ఆయిల్ అనేది పచ్చి ఆయిల్ వీటన్నిటికీ అప్లై చేయాలి. ఈ విధంగా అప్లై చేయడం వల్ల ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, ముక్క అనేది మెత్తపడుగా ఉంటుంది. ఇది ఒక టిప్పు.
ఇదే ఇదే విధంగా మీరు ఎప్పుడు పెట్టినా పచ్చడి అనేది పెట్టుకొని ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది పాడవకుండా. తర్వాత ఇక్కడ కల్లుప్పు ఎండకు ఆరబెట్టుకున్నాను కదా, అది త్రీ బై ఫోర్త్ కప్ తీసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. మిక్సీ పట్టుకొని ఈ విధంగా ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. అదేవిధంగా మిక్సీ జార్ తీసుకొని మనము ఎండబెట్టుకున్న ఆవాలు కూడా పచ్చివే మిక్సీ పట్టుకోండి, వీటికి వేయించరు. సో ఇది కూడా three by fourth cup add చేసుకోండి. ఎక్కువ యాడ్ చేశారంటే చేదు వస్తుంది, సో తక్కువనే యాడ్ చేసుకోండి. సో మీకు ఎక్కువ గ్రేవీనెస్ కావాలంటే సో ఇందులో నువ్వులు కూడా యాడ్ చేస్తారు. సో ఉప్పు ఎక్కువైంది అనుకోండి నువ్వులు యాడ్ చేసుకోండి. తర్వాత ఎండకెండ పెట్టుకున్న మెంతులు కూడా టూ టేబుల్ స్పూన్ దాకా మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక గిన్నె దాకా నేను కారం తీసుకున్నాను, ఇది మరి పట్టించుకున్నది. వీటన్నిటిని ఒక గిన్నె తీసుకొని మనము ఇప్పుడు మసాలా కారం అనేది రెడీ చేసుకోవాలి పచ్చడి కోసము. ఇక్కడ ఒక కప్పు కారము, పక్కన పెట్టుకున్న త్రీ బై ఫోర్త్ కప్పు ఉప్పు మిక్సీ పట్టించుకున్నది. తర్వాత ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు నేను కొంచెం పక్కన తీసి పెట్టుకున్నాను. ఉప్పు అనేది ఎక్కువ అయింది అనుకోండి మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవడం, తక్కువ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎక్కువైతే అడ్జస్ట్ చేసుకోలేం కదా, అందుకోసము. తర్వాత మెంతుల పొడి ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేసుకోండి. ఆవాల పిండి సగం యాడ్ చేసుకొని మిగతా సగం అంతటిని ఇలా ముక్కలు పట్టించండి. ఈ విధంగా పట్టించడం వల్ల కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, పచ్చడి అనేది పాడైపోకుండా ఉంటుంది. సో ఇప్పుడు మసాలా కారాన్ని అన్నింటినీ యాడ్ చేసుకున్నాం కదా, ఇందులోకి మనము ఒక టేబుల్ స్పూన్ దాకా పసుపు కూడా యాడ్ చేసుకోండి. మెంతుల పొడి యాడ్ చేసాం కదా, మెంతుల పొడి ప్లేస్లో మీరు మెంతులు కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇంకా చాలామంది ఏం చేస్తారంటే జీలకర్ర అండ్ మెంతులు వేయించుకొని అది కూడా పౌడర్ యాడ్ చేసుకుంటారు. రెండు టేబుల్ స్పూన్ సరిపోతుంది, అలా కూడా యాడ్ చేసుకోవచ్చు. సో మీకు నచ్చితే ఈ పొడులన్నింటినీ బాగా మిక్స్ చేసుకోండి. ఎక్కడ ఉండలు లేకోకుండా బాగా అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. వెల్లుల్లి, ఉప్పు, కారము, పసుపు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా చేత్తో కాకుండా గరిటెతో కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలామంది చేయి మంటెత్తుకుంటుంది కదా, అలా కూడా. సో ఇక్కడ ఒక మనము avakaya అనేది కలుపుకోవడానికి ఒక పెద్ద మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోండి. సో ప్లాస్టిక్ దైనా యూజ్ చేసుకోవచ్చు, తడి లేకుండా ఉండాలి. అప్పుడే మనం పెట్టే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, పాడేయకుండా ఉంటుంది. సో ఇప్పుడు ముక్కలకి ఆవపిండి పట్టించాం కదా, ఇది అంతా ఒక బౌల్లోకి యాడ్ చేసుకోండి. తర్వాత మనము మసాలా కారాన్ని కలిపి పెట్టుకున్నాం కదా, ఇది కూడా ఈ ఆవకాయలకి ముక్కలకి బాగా పట్టించండి. ఇదంతా బాగా ముక్కలకి బాగా పట్టించడం వల్ల ముక్క అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. సో పచ్చడి అనేది తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు ఇదంతా గరిటెతో కానీ చేత్తో కానీ మీ అవైలబిలిటీ బట్టి కలుపుకోండి. సో చేత్తో కలపాలని ఏం రూల్ లేదు. సో మీరు చేతికి బ్లౌజులు వేసుకొని కూడా, సో కవర్వి అలాంటివి దొరుకుతాయి కదా, వాటిని వేసుకొని కూడా కలుపుకోవచ్చు. ఈ విధంగా ముక్కలన్నిటికీ బాగా కారాన్ని పట్టించాలి. ఈ విధంగా కారం పట్టించిన తర్వాత నేను ఒక లీటర్ దాకా ఆయిల్ యూజ్ చేశాను కదా, ఆ ఆయిల్ని ఇప్పుడు అంతా పోసేసుకొని ఈ avakaya అంతా కలిపి పెట్టుకోవాలి. ముక్కలకి కారానికి అంతా పట్టించేలాగా కింద నుంచి అంతా మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవడం వల్ల ముక్క అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. పచ్చి ఆయిల్ని యూజ్ చేసుకోవాలి, దీనికి కాంచరు. సో అండ్ పచ్చి పప్పు నూనె వాడతారు. సో నువ్వుల నూనె వాడుకోవచ్చు అండ్ పప్పు నూనె ఏవైనా వాడుకోవచ్చు. ఆవు నూనె కూడా యూజ్ చేస్తారు. ఆవు నూనె అయితే కంపల్సరీ కాచి చల్లార్చిన తర్వాత యూజ్ చేయాలి. సో శనగపప్పు నూనె అండ్ నువ్వుపప్పు నూనె అయితే డైరెక్ట్గా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కలిపి పెట్టుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ జాడీలో కానీ యూజ్ చేసుకోండి. సో నేను ఇక్కడ మూడు కేజీల ఆవకాయకి ఒక కేజీ నూనె అయితే సరిపోయింది నాకు. సో హాఫ్ కేజీ దాకా జీడు అవన్నీ పోయింటాయి కదా, టూ అండ్ హాఫ్ కేజీ దాకా వచ్చింటాయి. నేను ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో ఇదంతా స్టోర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా స్టోర్ చేసుకున్న తర్వాత త్రీ డేస్ పాటు మూత పెట్టి ఉంచేయాలి. సో ఎక్స్ట్రాస్ ఏమన్నా ఉన్నా మొత్తం చుట్టూ అంతా క్లీన్ చేసుకొని మూత పెట్టుకొని త్రీ డేస్ పాటు కదపకుండా ఉంచుకోండి. త్రీ డేస్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, avakaya అంతా ఊరి మంచిగా ఆయిల్ అంతా పైకి తేలింది, పర్ఫెక్ట్గా వచ్చింది. సో ఎక్కువ గ్రేవీగా ముక్క కరెక్ట్గా అన్నంలో కలుపుకోవడానికి సరిపడా ఉంటుంది. సో త్రీ డేస్ తర్వాత కింద నుంచి మనము పైకి కలుపుకోవాలి. సో మీకు ఉప్పు తక్కువైందా ఎక్కువైందా అనేది ఎట్లా తెలుస్తుందంటే, ఉప్పు తక్కువైతే నురగ నురగ వచ్చేస్తుంది. సో మనము ఆల్రెడీ ఉప్పు కొంచెం పక్కకు తీసి పెట్టుకున్నాం కాబట్టి ఈ స్టేజ్లో మీరు ఉప్పు తక్కువైందో లేదో, కారం తక్కువైందో లేదో చూసుకోండి. నాకు కొంచెం ఉప్పు తక్కువైంటే నేను కొద్దిగా యాడ్ చేసుకున్నాను, కొద్దిగా అంటే కొద్దిగా యాడ్ చేసుకున్నాను. సో మీరు కూడా టేస్ట్ చూసుకొని యాడ్ చేసుకోండి, మీకు తెలిసిపోతుంది. నెక్స్ట్ డే చూసుకోండి ఒకసారి. సో ఇక్కడ అనేది ముక్క అనేది కరెక్ట్గా ఉంది. మీరు avakaya పెట్టడానికి పచ్చి మామిడికాయలు తీసుకున్నప్పుడు పచ్చిగా ఉండేట్లు అండ్ గట్టిగా ఉండేట్లు చూస్ చేసుకోండి. తర్వాత ఇదంతా కలుపుకున్న తర్వాత ఈ విధంగా అదే కంటైనర్లో స్టోర్ చేసుకోండి. ప్లాస్టిక్ కంటైనర్లో కానీ జాడీలో కానీ పెట్టుకొని సంవత్సరం పాటు స్టోర్ చేసుకోవచ్చు. మీరు ఎంత కావాలంటే అంత తీసుకుని పక్కన పెట్టుకోండి. ఈ ఆవకాయతో వేడివేడి అన్నంతో కొద్దిగా నెయ్యి వేసుకుని తిన్నారంటే చాలా బాగుంటుంది. పెరుగన్నంతో కూడా చాలా బాగుంటుంది. అండ్ లంచ్ బాక్సులు కూడా పెట్టించి చాలా బాగుంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.